తెలంగాణ బీసీ మహాసభ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు మన మెట్టుకాడి శ్రీనివాస్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే గత ముప్పై ఏళ్ల నుంచి బీసీ అనే నినాదంతో ఈరోజు బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తూ ప్రతి గ్రామ స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి మరియు జిల్లాల స్థాయిలో కూడా ఎక్కడ ఏ సమస్య జరిగినా కూడా బీసీలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రెండు నాలుగు కోట్ల జనాభాలో రెండు కోట్ల పది లక్షల మంది ఉన్నారు. కానీ వాళ్ళు ఆర్థిక, సామాజిక, విద్యా, ఉద్యోగ అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారు. కాబట్టి వారి ప్రయోజనాల కోసము గత ముప్పై ఏళ్ల నుంచి ఒంటరి పోరాటం చేస్తుండు మెట్టుకాడి శ్రీనన్న. కాబట్టి ఆయనకు అందరం మనం ఒక సైనికులుగా ముందలికి ఉండి ఈరోజు బీసీ నినాదం అనేది ముందుకు తీసుకెళ్తే రాబోయే కాలంలో కూడా రాజ్యాధికారం సాధించే అవకాశాలు ఉన్నాయి, మనమంతా ఐకమత్యంతో ఉంటే. కాబట్టి ఈరోజు నూతనంగా ఈరోజు అన్ని జిల్లాల్లో మొన్న మహబూబ్నగర్ డిస్టిక్లో కమిటీ వేయడం జరిగింది, అది ఫుల్ఫిల్ అయింది. రంగారెడ్డిలో కూడా కమిటీ ఫుల్ఫిల్ అయింది. ఈరోజు ఈ మన పెద్ద సన్యాసిరావు గారని మన మల్కాజిగిరి తెలంగాణ బీసీ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అధ్యక్షులుగా నియమితులైనందుకు మన తెలంగాణ బీసీ మహాసభ తరఫున, కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్ మీకు. అలాగే ఈరోజు మన రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మన క్యూసెట్ శ్రీనివాస్ అన్న గారు మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మిత్రులు పాత్రికేయులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ బీసీ నినాదాన్ని మన ఒక్కరమే అన్నట్టు కాకుండా ప్రతి అట్టడుగు స్థాయిన కూడా ఈ యొక్క నినాదాన్ని తీసుకుపోయి మన మన హక్కులను మనం కాపాడుకోవాలి. ఎందుకంటే భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు అన్నట్టు ప్రతి ఒక్కరికి ప్రాథమిక హక్కులు కల్పిస్తూ ఈరోజు దేశ స్వాతంత్రం వచ్చి కూడా డెబ్బై సంవత్సరాలు గడుస్తుంది. కానీ బీసీలను ఒక అణగారిన వర్గాలుగానే చూస్తారు. కాబట్టి ఈ యొక్క నినాదాన్ని గట్టిగా మనము తెలంగాణ రాష్ట్రంలో మనమంతా ఐకమత్యతో ముందుకు తీసుకెళ్తే హండ్రెడ్ పర్సెంట్ మనము అన్ని రంగాలు, విద్య, ఉద్యోగ, ఆరోగ్య అన్ని రంగాల్లో మనము రాజకీయంగా అన్ని రంగాల్లో ముందరికెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నినాదాన్ని ప్రతి ఒక్కరూ ఒక్కరిద్దరితో అయ్యేది కాదు, బీసీలు అంతా ఒకటి కావాలనే నినాదంతో ఈరోజు <clears throat> మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మానపాటి ప్రదీపన్న గారు కూడా మరియు బాలకృష్ణ గారు, యాదన్న గారు, వేణు గారు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కలిసికట్టుగా ముందుకెళ్ళి ఈ యొక్క బీసీ నినాదాన్ని రాబోయే కాలంలో ఒక నినాదంగా తీసుకెళ్లి రాజాధిక రాజాధికార దిశగా అడుగులు వేయాలని నేను రంగారెడ్డి జిల్లా యువత అధ్యక్షులు శ్రీధర్ వర్మ ముద్ర నా పేరు. కాబట్టి అన్ని వర్గాలని, నువ్వు ఇంతకుముందు తొంభై ఆరు కులాలు ఉంటుండే, ఇప్పుడు నూట పదహారు కులాలని. కాబట్టి అన్ని కులాలని ఒక తాటికి తీసుకొచ్చి రాజాధికార దిశగా వెళ్తే మనకు విద్య, ఉద్యోగ అన్ని రంగాల్లో మన పిల్లల భవిష్యత్తులు అన్ని రంగాల్లో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన మెట్టుకారి సీనన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.